వెంకటేశ్వర స్వామిపై జగన్ కి నమ్మకం ఉందా లేదా అనేదే ముఖ్యమని చంద్రబాబు అన్నారు ఒకవేళ నమ్మకం ఉంటే అన్య మాదిరి డిక్లరేషన్ ఇచ్చి దర్శించుకోవాలని చెప్పారు సంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని ప్రజలు మీకు అధికారం ఇవ్వలేదు సంప్రదాయాలను పాటించకపోతే తిరుమలకు ఎందుకు వెళ్లాలి నిర్లక్ష్యంగా ప్రవర్తించి ప్రజల మనోభావాలు దెబ్బతీశారు అందుకే దేవుడికి క్షమాపణలు చెప్పాలని ఆయన పేర్కొన్నారు యూ మస్ట్ నో దాట్ అది అడిగితే బూతులు తిట్టారు ఇంకా ఏ ఎక్స్టెంట్కి పోయారంటే ఏంట హనుమాన్ చేయరికే సేమైంది బొమ్మే కదా బొమ్మ అండి హనుమాన్ వెంకటేశ్వర బొమ్మ అండి రాముల వారి తన దిహేస్తే ఏముంది ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా ఎందుకు వీళ్ళంతా వారి చేస్తున్నారంటే మీకు మీకంత ఇదండి ఏ టెంపుల్ అయినా మనోభావాలు లేవండి రథాలు పోతే ఆ కొండ సింహాలు పోతే ఏముంది కూడా చేయించుకో ఆ రథం కాలిపోతే ఏమైంది కాలిపోయింది తేలిటీగులు వచ్చాయి అంటే అంత రెట్లెస్ సమాధానాలు ఈ పోట్లో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది ఏం జరగదా ఇది నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈరోజు సెంటిమెంట్స్ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది సెంటిమెంట్సే కాదు అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది దట్ ఇస్ వేర్ ఆర్ టుడే అందుకే నేను ఈ బాధపడుతూ చెప్తున్నా ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది మనమందరం ఉండి భగవంతుడికి అపచారం జరగకుండా కాపాడలేకపోయామనేది మనందరం నివారించలేకపోయామనేది క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం ఉంది ఇంక భగవంతుడే చూసుకుంటాడు అది వేరే విషయం కానీ మనందరి బాధ్యత ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఆయన పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి క్షమాపణ కోరుకోవాల్సిన ఇంకా ఇలాంటి వాళ్ళుండి ఎదురుదాడు చేసే వాళ్ళు ఉన్నారంటే ఇంకా భగవంతుడే దానికి సాక్షి నేను వెరీ క్లియర్ అన్నట్టు ఏ మతమైనా సరే ఎవరైనా సరే దాని తప్పలేదు నీకు ఏ నమ్మకం అది చేసుకో నేను ఎప్పుడు కాదన్నా కానీ ఇలాంటి దౌర్జన్యాలు చేసి దాడులు చేసి ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి అబద్ధాలని నిజాలుగా నమ్మించాలి ప్రయత్నం చేయడం ద్రోహం ఐమ్ వెరీ క్లియర్